హాయ్ అండి, మరలా నేను చాలా ఇంపార్టెంట్ టాపిక్, బాధాకరమైన టాపిక్ గురించి చెప్పాలనుకుంటున్నానండి. నేను చెప్పబోయే topic Tamil cinema star hero great Thalapathy Vijay గురించి. ఈయన గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎందుకంటే ఆయన డబ్బింగ్ సినిమాల ద్వారా మన తెలుగు వారికి కూడా పరిచయం ఉన్న హీరో. తన సినిమాల ద్వారా చాలా మంచి క్రేజ్ను సంపాదించుకున్నాడు. సినిమాలలో సూపర్ స్టార్గా మెరిసిన ఈ తమిళ నటుడు ఇప్పుడు రాజకీయాల్లోనికి ఎంట్రీ ఇచ్చి ప్రస్తుతం తమిళనాడు పాలిటిక్స్ను షేక్ చేస్తున్నాడు. తను రెండు వేల ఇరవై రెండులో తమిళ వెట్రి కలగం టీవీకే అనే పొలిటికల్ పార్టీ పెట్టి రానున్న రెండు వేల ఇరవై ఆరు ఎలక్షన్స్ కోసం సిద్ధపడుతున్నాడు. ఇందులో భాగంగానే తమిళనాడులోని అన్ని ప్రాంతాలలో ర్యాలీలు, మీటింగ్స్ పెట్టి తనకున్న మాస్ ఇమేజ్ను, క్రేజ్ను మిగతా పార్టీలకు చూపిస్తున్నాడు. ఈ సందర్భంగా సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం చాలా పెద్ద ర్యాలీని కరూర్ ప్రాంతంలో నిర్వహించాడు. ఈ ర్యాలీకి తమిళనాడు చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి ప్రజలు గుంపులు గుంపులుగా రావడం వలన ఆ ప్రాంతం మొత్తం జనాలతో నిండిపోవటం వలన త్రొక్కిసలాట జరిగి నలభై మందికి పైగా చనిపోయారు. ఎనభై మందికి పైగా గాయాలై హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు. దేశవ్యాప్తంగా ఇంత పెద్ద ప్రమాదం జరగడం ఇదే మొదటిసారి అంటున్నారు విమర్శకులు. అసలు ఇంత పెద్ద ప్రమాదం జరగటానికి భారీ జన సమీకరణే కారణమా, మేనేజ్మెంట్ లోపమా, పోలీసుల వైఫల్యమా? విజయ్ని చూడటానికి వచ్చిన వారు ప్రాణాలు కోల్పోతుంటే దానికి బాధ్యత ఎవరిది? మృత్యువేదికలుగా మారిన రాజకీయ వేదికలకు అభిమానులు కానీ సామాన్య ప్రజలు కానీ దూరంగా ఉండవలసిన అవసరం ఉందా అనే విషయాలపై ఈ వీడియో చేస్తున్నానండి. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. టాపిక్లోనికి వెళితే విజయ్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు జూన్ ఇరవై రెండున చెన్నైలో జన్మించాడు. విజయ్ పూర్తి పేరు జోసెఫ్ విజయ్ చంద్రశేఖర్. ఈయన అభిమానులు తలపతి అని పిలుస్తారు. తండ్రి ఎస్ఏ చంద్రశేఖర్ డైరెక్టర్, తల్లి Shobha, regional film star. Vijay పదేళ్ల వయసులో వెట్రి అనే సినిమాలో చైల్డ్ ఆర్టిస్ట్గా నటించాడు. అప్పటి నుండి అతని యొక్క టాలెంట్ కనిపించింది. విజయ్ సినీ కెరీర్ని ఒకసారి చూద్దాం. పంతొమ్మిది వందల తొంభై రెండో సంవత్సరంలో నాలయ తీర్పు అనే సినిమాలో హీరోగా వచ్చాడు. తర్వాత ఆయన చేసిన సినిమాల్లో ఆయనకు బ్రేక్ ఇచ్చిన సినిమా పగుసు మణిదే పంతొమ్మిది వందల తొంభై ఆరుతో వచ్చింది. పంతొమ్మిది వందల తొంభై ఏడో సంవత్సరంలో కాదల్కుల్, రెండు వేల నాలుగులో గిల్లి, రెండు వేల ఏడో సంవత్సరంలో పోకిరి వంటి బ్లాక్ బస్టర్ సినిమాలు వచ్చాయి. అతని యొక్క స్టైలు, యాక్షన్, డ్యాన్స్ మరియు సామాజిక సమస్యలపై ఇచ్చే సందేశాలతో చాలామంది అభిమానులను సంపాదించుకొని ఒక క్రేజీ స్టార్గా మారాడు. ముప్పై ఏళ్ల కెరీర్లో అరవై ఎనిమిది సినిమాలు చేసి కమర్షియల్గా టాప్ హీరోల్లో ఒకడు అయ్యాడు. కొన్ని సినిమాలు మాస్టర్, లియో వంటి సినిమాలు ఐదు వందల కోట్లు దాటాయి.
విజయ్ కేవలం యాక్టరే కాదు, సింగర్ కూడా. ఇతని ఫ్యాన్స్ తలపతి విన్నర్ అని పిలుస్తారు. ఈ సూపర్ స్టార్ ఎందుకు రాజకీయాల్లోనికి వచ్చాడో తెలుసుకుందాము. విజయ్ పాలిటిక్స్లోనికి వస్తాడని కొన్ని సంవత్సరాలుగా స్పెక్యులేషన్స్ ఉన్నాయి. అతని యొక్క అభిమానులు సోషల్ వర్క్ చేశారు, చేస్తున్నారు కూడా. ఇది పొలిటికల్గా ఇంపాక్ట్ చూపింది. నేను రాజకీయాల్లోనికి వస్తున్నానని రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో అధికారికంగా ప్రకటించాడు. అదే సంవత్సరం ఆగస్టులో తమిళ వెట్రి కలగం అనే పొలిటికల్ పార్టీని ఫార్మ్ చేశాడు. టీవీకే పార్టీ పెట్టడానికి ముఖ్య కారణాలు: తమిళనాడులో ప్రస్తుతం పాలిటిక్స్లో వ్యాక్యూమ్ ఉంది. ఎందుకంటే జయలలిత మరణం తరువాత ఏఐడిఎంకే కొంత బలహీనపడింది. పార్టీలో ఉన్న పళనిస్వామి, పన్నీర్ సెల్వం వంటి నాయకులు రెండు వర్గాలుగా ఉన్నారు. అధికారంలో ఉన్న డిఎంకే పార్టీ డామినేట్ చేస్తుంది. విజయ్ ఎక్కువగా youth, lower middle class fan base కలిగి ఉన్నాడు. అతని సినిమాల్లో సోషల్ మెసేజెస్ ఉంటాయి. Caste discrimination, women empowerment, education, corruption, youth problems ఇవి అతన్ని పొలిటికల్ ఫిగర్గా రెడీ చేశాయి. డిఎంకేతో సినిమా సమస్యలు, సినిమా రిలీజులపై సమస్యలు ఉన్నాయని అంటారు. కానీ అవి జస్ట్ స్పెక్యులేషన్స్ మాత్రమే. అతని మెయిన్ మోటివ్ రెండు వేల ఇరవై ఆరు ఎలక్షన్స్కు తన టీవీకే పార్టీ ప్రిపేర్ అవుతుంది. తన టీవీకే పార్టీని బలోపేతం చేయటంలో విజయ్ కొంత సక్సెస్ అయ్యాడు. గత కొద్ది నెలలుగా టీవీకే పార్టీ నిర్వహిస్తున్న సభలు, ర్యాలీలు గమనించినట్లయితే ఆయన స్పీచ్ల వలన తమిళనాడు రాజకీయాల్లో మార్పు కనిపిస్తుంది. ఎందుకంటే తమిళనాడు రాజకీయాల్లో సినీ స్టార్స్ రాజకీయాలు కొంత ప్రత్యేకంగా కనిపిస్తాయి, చాలా ఆసక్తిగా కూడా ఉంటాయి. వాళ్ళకున్న సినీ క్రేజ్ని బట్టి రాజకీయాల్లోనికి ఎంట్రీ ఇస్తున్నారు. ఇటువంటి క్రేజ్ ఉన్న నాయకులు జనాల మధ్యకు వస్తున్నారంటే చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అక్టోబర్లో టీవీకే లాంచ్ చేసినప్పుడు లక్షలాది మంది వచ్చారు. తర్వాత రెండు వేల ఇరవై ఐదులో తన పొలిటికల్ టూర్ స్టార్ట్ అయింది. సెప్టెంబర్ పదమూడున తిరుచినాపల్లిలో మెగా ర్యాలీ సాగింది. దీనికి ముందు మదురైలో విచారకరమైన సంఘటన ఒకటి జరిగింది. ఆ సభలో ఆరుగురు చనిపోయారు. ఆ సభలో కొంత నిర్లక్ష్యం జరిగింది. దీని నుండి గుణపాఠం నేర్చుకోవాలి. అటువంటి జాగ్రత్తలు మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ తీసుకోలేదు. దీని తర్వాత సెప్టెంబర్ ఇరవై ఏడున కరూరులో టీవీకే పార్టీ చాలా పెద్ద ర్యాలీ జరిగింది. ఈ ర్యాలీ కోసం పోలీసులు అనుమతి తీసుకున్నారు. విజయ్ ర్యాలీకి కరూరు చుట్టుప్రక్కల ప్రాంతాలలో చాలా ప్రచారం జరిగింది. ముఖ్యంగా తిరుచి, మదురై, కరూరు ప్రజలు అతన్ని తలపతిగా చూస్తున్నారు. ఆ అభిమానంతో ప్రజలు గుంపులు గుంపులుగా ఉదయం పది గంటలకే కరూరుకి చేరుకున్నారు. పదివేల మంది వరకు మాత్రమే వస్తారు అనుకున్నారు. కానీ రెండు లక్షలకు పైగా జనాలు రావటం వలన వాళ్ళను కంట్రోల్ చేయలేక చేతులెత్తేశారు పోలీసులు. విజయ్ మధ్యాహ్నం మూడు గంటలకు రావాల్సి ఉంది. కానీ ఆయన ఆరేడు గంటలు లేటుగా వచ్చాడు. విజయ్ని దగ్గరగా చూడాలని, ఆయన ప్రసంగం దగ్గరగా వినాలని ఉత్సాహంతో కాన్వాయ్కి దగ్గరగా అభిమానులు తోసుకుని ముందుకు రావడంతో ప్రచార రథం దగ్గరలో ఉన్నవారికి ఊపిరాడక స్పృహ తప్పి కింద పడిపోయారు. మరికొంతమంది విజయ్ని చూడటానికి షెల్టర్స్ ఎక్కారు. ఆ షెల్టర్స్ కూలిపోయి ఒకరి మీద ఒకరు పడటం వలన మిగతా వారు తప్పించుకోవటానికి పడిపోయిన వారి మీద నుండి పరుగులు తీయటం వలన నలభై మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. మరికొంతమంది గాయాలతో హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారు ప్రస్తుతం. ముఖ్యంగా విజయ్ ప్రసంగిస్తుండగా ఈ విషయాన్ని గమనించిన ఆయన స్పీచ్ని మధ్యలోనే ఆపి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. మేనేజ్మెంట్ లోపం, పోలీసుల నిర్లక్ష్యం కారణంగా నలభై మంది ప్రాణాలు గాలిలో కలిసిపోయాయి. యూత్, చిన్నపిల్లలు చనిపోయిన వారిలో ఎక్కువగా ఉన్నారు. హాస్పిటల్ చుట్టూ మరణించిన వారి బంధువుల ఏడుపులతో నిండిపోయింది. సెప్టెంబర్ ఇరవై ఏడు శనివారం రాత్రి ఎనిమిది గంటలకు జరిగిన ఈ విషాదం గురించి టీవీ న్యూస్ల్లో వార్తలు రావటం మొదలయ్యింది. ఈ వార్తలు విన్న రాష్ట్రపతి, ప్రధానమంత్రి దిగ్భ్రాంతి చెందారు. తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ వెంటనే గవర్నమెంట్ని అలర్ట్ చేశారు. వెంటనే సహాయక చర్యలు చేపట్టడం జరిగింది. ఈలోగా సెప్టెంబర్ ఇరవై ఏడు అర్ధరాత్రి విజయ్ ఎక్స్లో స్పందించారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిది ఉదయానికి నలభై మంది చనిపోయారు అనే వార్త దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. రాజకీయ నాయకులు, పోలీసులు సంఘటన జరిగిన స్థలానికి చేరుకున్నారు. మరణించిన వారికి తమిళనాడు గవర్నమెంట్ పది లక్షల సహాయం ప్రకటించింది. విజయ్ టీవీకే పార్టీ మరణించిన వారికి ఇరవై లక్షలు సహాయం ప్రకటించింది. గాయపడిన వారికి రెండు లక్షలు ప్రకటించింది. తమిళనాడు గవర్నమెంట్ ఈ దుర్ఘటనపై విచారణ జరిపేందుకు రిటైర్డ్ జడ్జితో కమిషన్ని నియమించింది. పోలీసులు ఈ విషయంపై కేసు నమోదు చేశారు. టీవీకే జనరల్ సెక్రటరీతో పాటు మరో నలుగురిపై కేసు పెట్టారు. సెప్టెంబర్ ఇరవై తొమ్మిదిన తమిళనాడు ముఖ్యమంత్రి కరూరు వెళ్లి మరణించిన వారి కుటుంబాలను ఓదార్చారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని పరామర్శించారు. ఏది ఏమైనా తమిళనాడు ప్రజలు తమ అభిమాన నటుడి కోసం వాళ్ళ జీవితాలని ఫనంగా పెట్టారు. ఇది మనకు ఒక లెసన్. ఇటువంటి ర్యాలీలు, సభలు జరిగినప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకోవాలి, ఆర్గనైజర్స్ సెక్యూరిటీ ప్లాన్ చేయాలి, పోలీసు మెడికల్ ఏర్పాట్లు చేయాలి. ముఖ్యంగా జనాలు దీని గురించి చాలా గుణపాఠం నేర్చుకోవాలి. ఒక సినీ స్టార్ మీద పిచ్చి అభిమానం ఉండవచ్చు, కానీ ఇంత పెద్ద ర్యాలీలకు, సభలకు గర్భిణీ స్త్రీలను, రెండు మూడు సంవత్సరాల వయసు కలిగిన పిల్లలను తీసుకువెళ్ళటం ఎంతవరకు కరెక్ట్? ప్రజలు ఆలోచించాలి. ఏ రాజకీయ నాయకుడు కానీ, ఏ సినీ స్టార్ కానీ వాళ్ళు మన బ్రతుకులు మార్చరు. ఇది మాత్రం నిజం. మీ భవిష్యత్తు కోసం మీరే కష్టపడాలి. మీకోసం, మీ కుటుంబం కోసం బ్రతకాలి కానీ పిచ్చి అభిమానంతో ప్రాణాలు పోగొట్టుకోవద్దండి. ముఖ్యంగా యూత్ సమయాన్ని, బాధ్యతలను విస్మరించి సినిమా వాళ్ళ కోసం, రాజకీయ నాయకుల కోసం పరుగులు తీసి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఏ స్టార్ కానీ, ఏ నాయకుడు కానీ మిమ్మల్ని ఆదుకోరు. డబ్బులిచ్చి చేతులు దులిపేసుకుంటారు. మీ తల్లిదండ్రులను, మీ బంగారం లాంటి భవిష్యత్తును దృష్టిలో పెట్టుకోవాలి. ప్రాణాలు చాలా అమూల్యమైనవి. ఎందుకంటే ఒక ప్రాణం కోల్పోవటం అంటే ఒక కుటుంబం చీకటిలో మిగిలిపోవటమే.
ప్రజలు మంచి అవగాహన కలిగి ఉండాలి. జనాల్లో మార్పు రావాలి. మార్పు రాకపోతే ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. పాఠాలు మాత్రం నేర్చుకోరు. ఇది అయితే ముగింపు కాదేమోనండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి షేర్ చేయమని కోరుతున్నానండి. మరలా మంచి టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.